సాయి ప్రసాద్ రెడ్డి అన్న నామినేషన్ కి రావడం జరిగింది. అత్యధిక మెజారిటీతో ప్రజలందరూ కూడా ఆశీర్వదించి గెలిపిస్తారన్న నమ్మకం కూడా నాకు ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు అన్నతో పాటు వచ్చి. ఎప్పుడూ అన్న నన్ను ఇంటి ఆడపడుచుగానే భావిస్తున్నారు. సో ఈరోజు అన్నతో వచ్చి నేను ఇక్కడ అన్న నామినేషన్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైతే నాకు జరిగిన అవమానం కానివ్వండి, అన్యాయం కానివ్వండి, ప్రజలకు తెలియాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే మభ్యపెట్టడంలో ఆయన మించిన పర్సన్ ఇంకొక చంద్రబాబు నాయుడు గారిని మించిన పర్సన్ ఎవరూ లేరు అనేది ప్రజలు తెలుసుకోవాలి. అన్నీ కూడా మభ్యపెట్టే స్కీమ్స్ తీసుకురావడం, అందరినీ కూడా ఒక భ్రమలో ఉంచి వాళ్ళని ఒక kind of mesmerise kind of పద్ధతిలో ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఆ భ్రమను తొలగించుకొని రియాలిటీకి రావాలి, నిజం తెలుసుకోవాలి. ప్రజలందరూ కూడా మరి జగనన్నను గెలిపిస్తే నిజంలో మన అందరం కూడా ముందుకు వెళ్ళొచ్చు, నిజంగా కూడా మన జీవితాలను మంచి చేసుకోవచ్చని తెలియచేస్తున్నాను ప్రజలకి. ఈరోజు ఎంతో ఒక ఆశయంతో నేను ఇక్కడికి రావడం జరిగింది పార్టీలోకి. మరి పార్టీలో ఉన్న సిద్ధాంతాలు కానివ్వండి, విలువలు కానివ్వండి, ఇవన్నీ కూడా నాకు ఇచ్చే గౌరవాన్ని కూడా నేను కాదనుకుని నేను వెళ్ళేందుకు నేను నిజంగా బాధపడుతున్నాను. ఇంతటి గౌరవాన్ని ఎందుకు పోగొట్టుకున్నానా అని కూడా అక్కడ ఉన్నప్పుడు నేను చాలా బాధపడేదాన్ని. బట్ తిరిగి మళ్ళీ నేను రావడం, జగనన్న మళ్ళీ సాదరంగా ఆహ్వానించడం, మరీ ఆ గౌరవాన్ని నాకు అందించడం, అంటే ఒక మహిళల పట్ల ఆయనకున్న గౌరవం, ఆయన ఇచ్చే ఆదరణ మీరందరికీ ప్రజలందరికీ కూడా తెలియాలి. నేను ఇంట్లో కూర్చుంటే ఎవరికీ తెలీదు. నేను అందుకనే బయటికి రావడం జరిగింది, మళ్ళీ పార్టీలోకి రావడం జరిగింది. జగనన్న గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అన్న ఒక ఆశతో, ఆకాంక్షతో ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నాలాగా ప్రజలు మోసపోకూడదు, ప్రజలు నిజానిజాలు తెలుసుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. ఈరోజు అన్న నామినేషన్ వేయడం, అన్నకి మంచి శుభం జరగాలని ఆ దేవుణ్ణి కూడా ఆశిస్తున్నాను. మరి మంచి మెజారిటీతో మంచి మనుషులు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలి. ఎప్పుడైతే మనం మంచి మనం ఎన్నుకుంటామో అంత కూడా సక్రమంగా మంచిగా ప్రభుత్వం అనేది ముందుకు వస్తుంది. అంటే జగనన్న ఫామ్ చేస్తే అందరికీ మంచి చేస్తారన్న నమ్మకం చాలా స్ట్రాంగ్ గా ఇవాళ మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. ప్రచారానికి కూడా వస్తాను. జగనన్న పార్టీ నుంచి నాకు షెడ్యూల్ వచ్చేదాని ప్రకారం కూడా ఎక్కడ వెళ్ళమంటే అక్కడ వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నాను. ప్రచారానికి కూడా తప్పకుండా వెళ్తాను. ముందు ఎంపీగానే చేయాలన్న ఒక ఆశ కూడా ఉండింది. అప్పుడు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, అది నా తప్పే, మిస్అండర్స్టాండింగ్ నేను అర్థం చేసుకోలేక బయటికి పోవడం జరిగింది. అదే సమయంలో వాళ్ళు దాన్ని అవకాశంగా, అంటే ఒక వీక్నెస్ ని స్ట్రెంగ్తన్ చేసుకున్న వాళ్ళు నన్ను పిలవడం జరిగింది. నాకు చాలా నమ్మకం, ఎందుకంటే ఒక కొత్తగా వచ్చిన రాజకీయం ఏంటి తెలియని పరిస్థితుల్లో నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఎవరు ఏంటి అని తెలియకుండా వాళ్ళు చెప్పిన మాటలకి మోసపోయాను. ఒక బీసీ మహిళగా ఒక మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, నీకు మంచిగా మేము ఒక మంచి లీడర్గా మిమ్మల్ని మోల్డ్ చేస్తాము, మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాము, మీకు ఎంపీగా టికెట్ ఇస్తానని ఆ రోజు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఆ మాటలకు అందరిలాగే మేము కూడా మోసపోవడం జరిగింది. మరి నేను ఎప్పుడైతే సూర్యప్రకాష్ రెడ్డి గారు పార్టీలోకి వస్తున్నారు అని తెలిసిన తర్వాత నేను సీఎం గారిని అడగడం జరిగింది, సార్ ఇలా వస్తున్నారు మరి ఏంటి అంటే వాళ్ళెవరూ రావట్లేదమ్మా రావట్లేదు అని మభ్యపెట్టారు. నేను ఇంకా అనౌన్స్ చేయలేదు కదా, ఎవరికి ఏం టికెట్ ఇస్తానో అనౌన్స్ చేయలేదు కదా అంటే చివరి నిమిషం దాకా నిజం చెప్పకుండా మభ్యపెట్టడమే నాకు అన్నిటికంటే బాధ కలిగిన విషయం. నాకు ఒక సిట్టింగ్ ఎంపీగా నేను ఉండి కూడా నాతో మాట్లాడకుండా నిర్ణయం తీసుకోవడమే ఎక్కువగా బాధ కలిగించింది. నాకు టికెట్ రాకున్నా కూడా పర్వాలేదు, నాకు అధికారంలో ఉండాలి, టికెట్ ఉంటేనే సర్వీస్ చేయగలుగుతా అంటే వస్తేనే అని కాదు. ఒక వ్యక్తిని మీరు నమ్మించి తీసుకుని వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మీరు ఒక బాధ్యతగా మీరు వారితో మాట్లాడి కన్సోల్ చేసి వాళ్ళకి ఏంటి అని ఒక దిశ చూపించి ఒకటి ఏదైనా ఒకటి చెప్పి మీరు చేస్తే మీ గౌరవం ఉండేది. కానీ ఆ విధంగా కాకుండా ఒక మహిళ అంటే ఒక బీసీ అంటే తన వెనకాల ఏమీ లేదనా లేకపోతే ఏంటి నాకు అర్థం కాలేదు. ఎప్పుడు కూడా నన్ను ఎప్పుడు అనేవాళ్ళు క్యాడర్ లేదు క్యాడర్ లేదు అని. క్యాడర్ అనేది మనం అవసరమైనప్పుడే చూయించుకోవాలి, కానీ ప్రతి నిమిషం మన వెనకాల వేసుకుని మన హంగామా చేయడం కాదు కదా. అది నా పద్ధతి ఉండింది. క్యాడర్ అంటే మనకు కావలసినప్పుడు వచ్చే వాళ్ళే మన క్యాడర్, అంతేకాని 24 గంటలు 10 మందికి చూపించుకున్నప్పుడే క్యాడర్ కాదు. కనీసం కూడా మాట్లాడకుండా నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి ఆ బాధతో ఇవాళ వస్తున్నాను, అంతేకాని టికెట్ ఇచ్చారా ఇవ్వలేదా, చేశారా లేదా. ఎందుకంటే ఎప్పుడైతే సూర్యప్రకాష్ రెడ్డి గారు పార్టీలో వస్తున్నారన్నప్పటి నుంచి నేను సీఎం గారిని కలుస్తూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను. ఏ రోజు కూడా ఖచ్చితమైన నిర్ణయాన్ని ఇవ్వలేదు. అంటే ఆ క్లారిటీ, ఆ ట్రాన్స్పరెన్సీ అనేది లేదు ఆ పార్టీలో. ఎప్పుడు నేను ఇంకా టికెట్ అనౌన్స్ చేయలేదు కదమ్మా, అనౌన్స్ చేయలేదు కదమ్మా అనుకుంటూనే నన్ను చివరి దాకా తీసుకొచ్చి మోసం చేశారు. మరి అది వాళ్ళకే వదిలేస్తున్నాను. మరి ఎటువంటి రాజకీయాలు, ఎటువంటి బాధ్యతతో ఆయన చేయాలనుకుంటున్నారో అది ఆయనకే తెలుసు. 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక వ్యక్తి, 4.5 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక అమ్మాయి, ఒక బీసీ మహిళని మోసం చేయగలిగారో, ఎలా ఎందుకు చేయాలనిపించిందో మరి ఆయనకే తెలియాలి. ఒక పక్కన సర్వే రిపోర్ట్స్ బాగున్నాయి అంటారు, ఒక పక్కన నీలాగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న ఒక మంచి బీసీ లీడర్ దొరకడమే కష్టం అంటూనే మరి ఎందుకు ఒక వ్యక్తి మంచిగా పనిచేస్తున్న వ్యక్తిని పక్కన పెట్టాలి అని నిర్ణయించుకున్నారో అది వాళ్ళకే తెలియాలి. కాబట్టి దాని గురించి కొంచెం నేను వదిలేస్తున్నాను.
మేడం, మీడియాలోన గతంలో మీ ప్రకటనలు వచ్చాయి, దాన్ని మీరు
నేను ఏమీ ఆశించలేదమ్మా, ఇంక నేను మోసపోదలుచుకోలేదమ్మా.
ఒకసారి మోసపోవచ్చు, పదే పదే మోసపోతే మనకి తెలివి లేదంటారు. సో నాకు కొద్దో గొప్ప తెలివి ఉందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మోసపోయాను, పదే పదే మోసపోదలుచుకోలేదు. నేనేమీ ఆశించట్లేదు. నేను ఒక్కటే నిర్ణయించుకున్నాను. నాకు ఇక్కడున్న గౌరవాన్ని కాదనుకొని అక్కడ వెళ్ళి అక్కడ అవమానం పడ్డాను కాబట్టి మరీ ఇక్కడ వచ్చి నా తప్పుని నేను రెక్టిఫై చేసుకోవాలని అనుకున్నాను కాబట్టి నా తప్పు నేను కరెక్ట్ చేసుకునే దానికి ఇక్కడికి వచ్చాను. నేను ఏమీ ఆశించలేదు, ఎటువంటి డిస్కషన్ కూడా చేయకుండా అన్కండిషనల్ గా నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఈ పార్టీకి సపోర్ట్ చేస్తాను, పార్టీకి పని చేస్తానని నేను జగన్ అన్నకి చెప్పడం జరిగింది. అంతే అండి. చక్కగా ఇప్పుడు క్యాంపెయినింగ్ చేస్తాను. ఈ 11th దాకా ఏదైతే పోలింగ్ దాకా ఉందో ఆ తరువాత నేను పార్టీలో ఆఫీస్లో వెళ్ళి పనిచేస్తాను. నేను హైదరాబాద్లో లేకపోతే విజయవాడలో పార్టీ ఆఫీస్లో పనిచేస్తాను. నాకు జగనన్న ఒక నమ్మకాన్ని ఇచ్చారు. ఆయన నాకు భరోసా ఏమి ఇచ్చారంటే నేనున్నాను అని ఒక నమ్మకాన్ని ఇచ్చారు. చాలు. రాజకీయంగా టికెట్ వచ్చిందా లేదా అని కాదండి, నాకు మభ్య పెట్టారా లేదా అన్నది ఒకటి. ఓకే, ఏదైతే మభ్య పెట్టారో, ఏదైతే చివరి నిమిషం దాకా మాట్లాడకుండా మనం చేశారో, ఇప్పటికి తర్వాత కూడా నువ్వు రామ్మా నీకు మాట్లాడతా అని అన్నారు. ఇంకా టైం ఉంది కదా, ఎందుకు తొందరపడుతున్నా? ఇప్పటికే చాలా వేస్ట్ చేశాను, చాలా అవమానం పడ్డాను. ఇంకా నాకు భరించే శక్తి లేదు, అవమానాన్ని సహించే శక్తి నాకు లేదు అని నేను డిసైడ్ చేసుకొని బయటకు వచ్చానండి. నేను ఎవరిని అనట్లేదు, తప్పు చేశాను కాబట్టి అవమానం నేను వాళ్ళని కూడా అనట్లేదు. ఎందుకంటే ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి పోవడమే పెద్ద తప్పు. అది ఆ తప్పుని తెలుసుకున్నాను కాబట్టి.